నేడు, రేపు జమ్మూ కాశ్మీర్లో పర్యటించనున్నారు ప్రధాని మోడీ. రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్లో జరిగే యోగా కార్యక్రమంలో పాల్గొనున్నారు ప్రధాని మోడీ. దాల్ సరస్సు ఒడ్డున మోడీ యోగా చేయనున్నారు. యోగా కార్యక్రమంలో దాదాపు 7,000 మంది పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మోడీ పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షించారు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా. యోగా డే సందర్భంగా మోడీ కశ్మీర్ లోయకు రావడంపై హర్షం వ్యక్తం చేశారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు ప్రధాని. 1500 కోట్లతో 84 ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు మోడీ. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసేలా వాటికి సంబంధించిన అనుబంధ రంగాల ప్రాజెక్టులను ఓపెన్ చేయనున్నారు. మౌలిక సదుపాయాలు, నీటి సరఫరా పథకాలు, ఉన్నత విద్యకు ప్రోత్సాహకాలు, సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు మోడీ.